ఈరోజు సండే స్పెషల్ అనమాట. మనం పిజ్జా తయారు చేశారు మన వాళ్ళు. చూద్దాం ఎలా ఉంటుందో పిజ్జా తయారీ. ఇది చికెన్ అనమాట. తర్వాత మామూలుగా మనం ఇలా వేసుకున్న తర్వాత మీకు తెలుసు కదా అవన్నీ, అల్లం పేస్టు, తర్వాత ఆయిల్, ఇవన్నీ మరి మనం మరీ మరీ చెప్పాల్సిన పని లేదు. అవన్నీ వేసిన తర్వాత మామూలుగా చికెన్ వేయాలన్నమాట. చికెన్ వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత మామూలుగా మనం వేస్తాం కదా ఉప్పు, సాల్టు, మసాలా, కారం, ఇవన్నీ మామూలుగా మనం చికెన్లో ఫ్రైలో వేసుకునేవే దీంట్లో కూడా అన్నీ వేసుకోవాలి. అవన్నీ మీకు తెలిసినవే, కొత్తగా దాంట్లో ఏమీ లేవు. కాకపోతే తయారీ ఎలా అనేది మనం దీంట్లో చూద్దాం అనమాట. బాగా ఫ్రై అయిందనక పెరుగు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం సూప్ లెక్క ఉంటుంది కాబట్టి పెరుగు కూడా వేస్తూ ఉంటారు. మన టేస్ట్ తగ్గట్టు మనం వేసుకోవచ్చు. మామూలుగా ధనియాల పొడి, నిమ్మకాయ, ఇట్లా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇవైతే మనకి క్యాప్సికమ్, ఉల్లిగడ్డలు, తర్వాత గ్రీన్ క్యాప్సికము, రెడ్ క్యాప్సికమ్ రెండు అనమాట అవి. తర్వాత చికెన్ ఫ్రై ఇందాక చేసాం కదా మనం చికెన్ ఫ్రై. తర్వాత మనం ఇది అదే అనమాట. పిజ్జాకి మనం ఇట్లా చపాతీ లెక్క పెద్దగా చేయాలన్నమాట. మన స్టవ్ తగ్గట్టు మనం చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళకి ఎలక్ట్రానిక్ స్టవ్ కాబట్టి వీళ్ళు పెద్దగానే ఉంటుంది. తర్వాత అట్లా హోల్స్ లెక్క చేస్తారన్నమాట. హోల్స్ చేసిన తర్వాత ఇది సూప్ అనమాట. మనకి ఇది రెడీమేడ్గా సూపు అంటే మనం తయారు చేయలేదు, వీళ్ళైతే కొనుక్కొచ్చారు సూపు. ఈ సూపు మొత్తం కూడా ఇలా పేస్ట్ మొత్తం కూడా దాని మీద పుయ్యాలన్నమాట. ఆ సేప్ మొత్తం ఆ సూప్ మొత్తం కూడా అలా పుయ్యాలన్నమాట. మొత్తం కింద మనం ఏదైతే చపాతీ లెక్క చేసినామో గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు. దాని మీద మనం అంతా పుయ్యాలన్నమాట. దాన్ని మనం మొత్తం సూప్ అయితే ఏదైతుందో ఆ సూప్ మొత్తం కూడా దాని మీద పుయ్యాలి. పూసిన తర్వాత మనకి ఇది కనపడుతుందిగా, మనం ఏమంటాం పనీర్ అంటాం కదా, అదనమాట. దీని మీద అంటే మనం ఒకటని కాదు, మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ వాడుకోవచ్చు, మామూలుగా వెజిటేబుల్ తినేవాళ్ళు వెజిటేబుల్ వాడుకోవచ్చు. పిజ్జాలో రెండు రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్తో చేసుకోవచ్చు, లేదు వెజిటేబుల్తో కూడా ఈ పిజ్జా తయారు చేసుకోవచ్చు అనమాట. దాంట్లో మనం ఏదైతే ఇందాక కట్ చేసుకున్నామో ఏది మన క్యాప్సికమ్, తర్వాత ఉల్లిగడ్డలు, ఇంకా కొన్ని కూరగాయలకు సంబంధించినవి దీంట్లో మనం వేసుకోవచ్చు అనమాట. మొత్తం దాని మీద ఫస్ట్ అయితే మొత్తం దాని మీద వేయాలన్నమాట. మొత్తం దాని మీద అలాగా అన్ని రకాలు మీకు నచ్చింది వేసుకోవచ్చు. మీరు ఏ ఏ రకం తింటే ఆ రకం, అంటే కూరగాయల వెజిటేబుల్లో మీకు ఏ ఏ వెజిటేబుల్ తినాలనుకుంటే ఆ వెజిటేబుల్ మీరు దాని మీద వేసుకోవచ్చు అనమాట.
అట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం దానిపైన మళ్ళీ మనం ఏదైతే ఇందాక ఫ్రై చేసామో ఆ ఫ్రై చికెన్ కూడా దాని మీదనే వేసుకోవాలి. చూసారుగా అసలు రకరకాల వాళ్ళు వెజిటేబుల్సు, తర్వాత మనం కట్ చేసినన్ని దాని మీద వేయటం జరిగిందనమాట. ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై, అది మామూలుగా చికెన్ ఫ్రై చేస్తాం కదా, ఇందాక చేసాం కదా, చూపెట్టా కదా, ఆ చికెన్ ఫ్రై మొత్తం కూడా దాని మీద వేసుకోవాలన్నమాట. నేను కూడా చాలాసార్లు పిజ్జా అంటే పిజ్జా అని ఒక తీరు అనుకునేవాడిని. కాకపోతే చూసిన తర్వాత ఇది మనం తయారు చేసుకుంటే మాత్రం బెస్ట్ ఫుడ్ అనమాట. అంటే మనకి అన్ని రకాల ప్రోటీన్స్ అయితే మనకి దీంట్లో పిజ్జాలో ఉంటాయి. మనం పిజ్జా అంటే ఏదో అనుకునే వాళ్ళం, కానీ అలా అయితే ఏం కాదు. మనం చేసే విధానం బట్టి ఉంటుంది. బయట అయితే మనకి ఇంకా ఘోరంగా ఉంటుందాం, కానీ ఇక్కడ మనం తయారు చేసుకుంటే మాత్రం మంచి ఫుడ్ అనమాట ఇది. ఇది కూడా పిజ్జాని మనం అంత తక్కువగా చూడలేం. మనవరాలు అయితే రోజు పిజ్జా పిజ్జా అని 3 రోజుల నుంచి గొడవ చేస్తే ఈరోజు సండే కాబట్టి చేసామన్నమాట. మొత్తం దాంట్లో పెట్టిన తర్వాత దాంట్లో చూసారా హీటర్ అనమాట. అది హీటర్ దాంట్లో పెట్టేసి ఒక పావు గంట కుకింగ్ చేయాలన్నమాట. మన దగ్గర అయితే ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇక్కడైతే వీళ్ళు చేసింది అయితే మామూలుగా దాంట్లో లోపల హీటర్ లెక్క ఉందనమాట. ఇప్పుడు ఓ 10-15 నిమిషాల తర్వాత కుక్ అయిందనమాట. కుక్ అయిన తర్వాత ఈ విధంగా బయటికి తీయాలన్నమాట. ఫుల్ హీట్ ఉంది అది, అది లోపల మొత్తం హీట్ అవుతుంది అనమాట. అది ఇలా తయారవుతుంది అనమాట మనకి. ఇప్పుడు కుక్ అయిందనమాట. ఇది మొత్తం మనం వేసింది మొత్తం కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇట్లా మనం మళ్ళీ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్లేట్లో పట్టాలి కదా, అది పెద్ద మొత్తం ఒక సైజ్ చేసినాం కాబట్టి. ఇప్పుడు మనకి పిజ్జా రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి మనం అలా కట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది అది పిజ్జా అనమాట. చూసారుగా ఇప్పుడు మా బుడ్డదైతే సూపర్ అంటది, సూపర్ సూపర్ అంటుంది. 3 రోజుల నుంచి నాకు పిజ్జా పిజ్జా అంటుంది. ఈరోజు మాత్రం ఇక దాని పండగ అనమాట. అది సూపర్ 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 అంటాయి అది. అది ఆ విధంగా పండగ చేసుకుంది అది పిజ్జా. మనం కూడా కొంచెం టేస్ట్ చూడటం జరిగింది. కాకపోతే బాగానే ఉంది. దాంట్లో ఉన్నదేముంది, మామూలుగా చికెన్, తర్వాత అన్ని వెజిటేబుల్సే కాబట్టి పెద్దగా దాంట్లో మనకి నచ్చందైతే ఏముండదు. ఫుడ్ కూడా మంచి ఫుడ్డే కాబట్టి మనకు కూడా బాగానే ఉంది, టేస్టీగానే ఉంది. మనమైతే టేస్ట్ చూడటం జరిగింది. కొంచెం అయితే మనం పెద్ద ఎక్కువ తినలేం, కానీ కొంచెం జస్ట్ అయితే టేస్ట్ అయితే చూసినాం, బాగానే మనకైతే అనిపించింది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. పిజ్జా సూపర్ ఫుడ్ అనమాట, మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మనం ఏదో పిజ్జా అంటే నేను కూడా ఏదో పనికిరాని ఫుడ్డు ఏమేమి ఉంటాయో దాంట్లో అనుకున్నా, కాకపోతే మీరు తయారు చేసుకోండి. బయట కొనకుండా మీరు తయారు చేసుకోండి. మంచి ఫుడ్డు. ఎందుకంటే అన్ని కూరగాయలు దాంట్లో ఉంటాయి. నాన్ వెజ్ కూడా అన్ని కూరగాయలు వేసుకొని దాంట్లో చేసుకొని తినొచ్చు. మటన్తో తినొచ్చు, చికెన్తో తీసుకోవచ్చు, ఏదైనా తినొచ్చు. చికెన్ కూడా మనకి దాంట్లో అనమాట బోన్లెస్ ఉండాలి. బోన్లెస్ దాంతో మనం తెచ్చుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను ఇది చూడకముందు పిజ్జా వినేవాడిని, ఎప్పుడు కూడా నేను కూడా తినలేదు, వినేవాడిని. పిజ్జా పిజ్జా అంటే ఇవన్నీ ఏ తయారు చేస్తారా బాబు, ఇదంతా ఎందుకు మనకు వచ్చిన పోవాలని దాని జోలికి పోయేవాడిని కాదు. అదే టేస్ట్ చూసినాం, బాగానే అయితే ఉంది.